మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యామిలీతో కలిసి లండన్ వెళ్ళినప్పటి నుంచి ఈ తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం మీడియా ఒకటే గోల. జగన్మోహన్ రెడ్డి గారు ఈ పేద సీఎం లక్షలు ఖర్చు పెట్టి స్పెషల్ విమానంలో లండన్ వెళ్తున్నారని గోలగోల చేస్తున్నారు. అది కాకుండా ఆయన ఎలా వెళ్ళారు, ఎక్కడ దిగారు, ఎక్కడ ఎన్ని చక్కర్లు కొట్టింది ఆ విమానం, మళ్ళీ నెదర్లాండ్స్కి ఎందుకు వెళ్ళింది, అక్కడ నుంచి మళ్ళీ వెనుకకి ఎందుకు వచ్చింది, ఇంత మానిటరింగ్ చేస్తున్నారంటే వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఎంత భయపడుతున్నారో అర్థమవుతుంది. అందులో ఒక ఆయన అంటాడు, సముద్రం మీద తిరుగుతూ తిరుగుతూ సముద్రంలో పడిపోయింది అనుకున్నాను అని వీళ్ళ తాలూకా వెకిలి చేష్టలు కూడా బయట పెట్టుకుంటున్నారు. అంటే వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంత ఈర్ష్య, ద్వేషం, అసూయ ఉన్నాయో అర్థమవుతా ఉంది. మీరు కొంచెమైనా మనుషుల్లా ప్రవర్తించండి, లేకపోతే రేపు పొద్దున్న 4వ తేదీన రిజల్ట్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయితే మీ పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదు. ఒక్కొక్కడు ఏమైపోతాడో ఏమో అర్థం కావట్లేదు. మీరు చూస్తూ ఉంటే, మీ మాటలు చూస్తూ ఉంటే అలానే అనిపిస్తూ ఉన్నాయి. ఆయన ఎప్పుడూ నేను పేదవాడిని అని చెప్పలా, నేను పేదల కోసం పనిచేసే ముఖ్యమంత్రిని, మాది పేదల కోసం పనిచేసే పేదల ప్రభుత్వం అన్నాడే కానీ నేను పేద ముఖ్యమంత్రి అని ఎప్పుడూ ఆయన చెప్పుకోలే. మీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఆ వెలమల రామకృష్ణుడు గారు స్పెషల్ ప్లేట్లు వేసుకొని పుచ్చుపళ్ళు రిపేర్ చేసుకోవడానికి సింగపూర్లో వెళ్ళినప్పుడు మీ నోళ్ళు అసలు ఏమీ మోగబోయాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తన ఫ్యామిలీతో తన సొంత ఖర్చులు పెట్టుకొని లండన్ టూర్ వెళ్తే మీరు అవాకులు చవాకులు మాట్లాడుతున్నారంటే అక్కడే తెలుస్తుంది మీకు జగన్మోహన్ రెడ్డి గారంటే ఎంత ఈర్ష్యా ద్వేషం ఉన్నాయో, ఆయన వలన మీ ఆర్థిక మూలాలు ఎంత దెబ్బ పడ్డాయో, ఆయన మీ ఆర్థిక మూలాల మీద ఎంత దెబ్బ కొట్టాడో, పేద ప్రజలకి ఎంత మంచి చేశాడో మీ మాటల్లోనే అర్థమవుతా ఉంది. మీరు ఇలానే మాట్లాడుకుంటూ పోతే ప్రజలకి మరింత దగ్గర అవుతాడు తప్పితే మీరు అనుకున్నట్టు ఏమీ జరగదని మరోసారి మనవి చేసుకుంటూ, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.